తూర్పుగోదావరి జిల్లా మన బిక్కవోలు మండల పరిధిలో పందలపాకలో ఇది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఒకటి ఇరవై ఐదో తేదీ రాత్రి, అంటే తెల్లవారుజాము వచ్చేసరికి మనకి ఇరవై తొమ్మిది తెల్లవారుజామున బిక్కవోలులోని వెలంపేటలో ఒక వివాహిత, ఆమె పేరు వచ్చి కురుపూడి లలితేశ్వరి అనే ఆవిడ వివాహిత. ఆమె ఆమె ఇంటి వెనకాల శ్రీధర్ గన్నీ బ్యాగ్స్కి సంబంధించిన ఒక షాపులో ఒక కంపెనీ అది. ఆ కంపెనీలో అనుమానాస్పద స్థితిలో, అంటే దెబ్బలతోనూ కొన్ని అనుమానాస్పదంగా ఆవిడ చనిపోవటం జరిగింది. చనిపోవటం మనం చూసాం. దాని మీద కేసు రిజిస్టర్ చేసాం. రిజిస్టర్ చేసి మన తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు నరసింహ కిషోర్ గారి ఆదేశాల మేరకు, అలాగే మా యొక్క ఈస్ట్ డిఎస్పీ మేడం అయిన కొత్తగా వచ్చిన ఆవిడ విద్యా మేడం గారి డైరెక్షన్స్లోనూ ఈ కేసుని ఇరవై నాలుగు గంటల్లోనే డిటెక్ట్ చేసి ముద్దాయిలు కనుక్కోవడం జరిగింది. దాంట్లో భాగంగా ముందుగా ముద్దాయి ఏ వన్ అయినటువంటి అతను దుర్గాప్రసాద్, గుత్తికోలు దుర్గాప్రసాద్ గుత్తికోలు దుర్గాప్రసాద్ అన్న అతను కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పెట్టడం జరిగింది. సో దాంట్లో ఇంకా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవ్వలేదు, ఇంకా ఇన్వెస్టిగేషన్ ఉంది. దాంట్లో ఇంకెవరెవరు ముద్దాయిలు ఇన్వాల్వ్ అయ్యారు ఏంటి అనే కోణంలో దర్యాప్తు జరుగుతూ ఉంది. సో వీలైనంత తొందరగా ముద్దాయిలందరినీ అరెస్ట్ చేసి అన్ని సాక్ష్యాలతో సహా కోర్టులో పెట్టడం జరుగుతుంది.